Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారికి ఎలా ఉండబోతుందని చూద్దాం. విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారికి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు మా యొక్క మంగళవారి గంటల పంచాంగ రీత్యా ఎలా ఉంటుందో చూద్దాం. యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. ఈ రాశి వారికి ఈ యొక్క సంవత్సరంలో మార్చి 29వ తారీఖున శనిగ్రహ సంచారం జన్మరాశిలోకి సంచారం చేయబోతుంది. జన్మరాశిలోకి వచ్చినటువంటి శని మానసికమైనటువంటి శ్రమని క్రియేట్ చేసే విధంగా ఉంటాడు. మీనరాశి వారికి ఈ సంవత్సరంలో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ప్రథమార్థంలో అక్టోబర్ వరకు ఉంటాయి. ముఖ్యంగా వచ్చినప్పటికి జన్మరాశిలోకి శని సంచారం అనేది మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. శని జన్మరాశిలోకి వచ్చినప్పుడు మానసికమైనటువంటి భయాందోళనలు కలిగించే విధంగా ఉంటాడు. శోకతృప్త హృదయాన్ని కలిగిస్తాడు. 2 సంవత్సరాల 6 నెలలు జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు ఆరోగ్యపరంగాను అంతర్లీనంగా కనపడకుండా ఉండేటువంటి వ్యాధులను బయటకు తీసుకొచ్చే విధంగా ఉంటాడు. ఆ విషయాన్ని జాగ్రత్త అనేవి తీసుకోవాలి. ఆ విషయరీత్యా శని జాగ్రత్త అనేది అవసరం. ఇన్వెస్ట్మెంట్స్ పరంగా మోసపూరితమైనటువంటి మాటలను చెప్పి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు తస్కరించే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఈ యొక్క సంవత్సరం జాగ్రత్త అనేది అవసరం. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు ఆరోగ్యపరంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త అనేది అవసరం. వయోవృద్ధులకి ముఖ్యంగా కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు రావటం, ఆస్టియోపోరోసిస్ లాంటివి అంటే బోన్ డిప్లీషన్ జరగటం కానీ, స్త్రీలకి ముఖ్యంగా మీనరాశి స్త్రీలకి కూడా ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్స్ జరగటం కానీ, మరియు అదేవిధంగా ఆరోగ్యపరంగా ఈ యొక్క బోన్స్ అరిగిపోవటం కానీ, పళ్ళకి పుచ్చిపోవటం కానీ, పళ్ళకి క్లిప్స్ వేయాల్సినటువంటి పరిస్థితి రావటం కానీ, కళ్ళకి స్పెట్స్ రావటం కానీ, ముఖ్యంగా ఎవరైతే 35 నుంచి 45 ఏళ్ల వయసులో కానీ 50 ఏళ్ల వయసులో ఉంటారో వారికి ఇటువంటి పరిస్థితి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. శని జాతకరీత్యా ఇటువంటి ప్రభావాన్ని చూపిస్తాడు. వీటితో పాటు శోకతృప్త హృదయం కలిగిస్తాడు. శోకతృప్త హృదయం అంటే ఏంటంటే ఎప్పుడు అంతా బాగానే ఉన్నా సరే మానసికమైనటువంటి బాధను కలిగించేటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో 1కి 2 సార్లు జాగ్రత్త అనేది అవసరం. ఈ రాశివారు శని జన్మరాశిలోకి వస్తున్నాడు, షష్టగ్రహ కూటమి కూడా జన్మరాశిలో జరుగుతున్నది కాబట్టి ఆ విషయంలో చివరిలో చెప్పేటువంటి రెమెడీస్ అనేది చేసుకోండి. శని జన్మరాశిలో నుంచి జన్మరాశిలో ఉంటాడు. రాహువు మే 14వ తారీఖున వ్యయ స్థానంలోకి, అదేవిధంగా కేతు ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే షష్టమంలోకి ప్రయాణం చేయబోతున్నాడు. గురువు చతుర్థంలోకి రాబోతున్నాడు మే 14వ తారీఖున. ఈ గ్రహస్థితి రాశి వారికి పూర్తి యోగాన్ని ఇవ్వట్లేదు. ప్రథమార్థాల్లో కొద్దిగా కష్టాన్ని ఇచ్చినప్పటికీ ద్వితీయార్థంలో కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. చతుర్థంలో ఉండేటువంటి గురువు పంచమంలోకి అతిచార స్థితిలోకి వెళ్ళి పంచమంలోకి మారుతాడు. పంచమంలోకి వెళ్ళినప్పుడు గురుగ్రహ అనుకూలత రీత్యా సంతాన యోగ్యతను ఇవ్వగలుగుతారు. పిల్లలు మంచి స్థాయిలోకి స్థిరపడతారు. ఉత్తమమైనటువంటి గతులను ఇవ్వగలుగుతాడు. పిల్లల యొక్క ఎదుగుదల అనేది అనుకూలంగా ఉంటుంది. వ్యాపార మూలకంగా ప్రథమార్థంలో రాశి వారికి కొంచెం మిశ్రమంగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ పరంగా పెట్టేటప్పుడు, ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కానీ, ఖర్చు పెట్టే విషయంలో కానీ, చుట్టూ ఎవరో మీకేదో అదొస్తుంది ఇదొస్తుంది అని చెప్పి మీతో డబ్బులు కట్టించుకునేటువంటి వారి నుంచి జాగ్రత్తగా ఉండండి. కష్టే ఫలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి జీవితంలో. మరియు అదేవిధంగా ద్వితీయార్థంలో ఈ రాశి వారికి అనుకూలత ఉంటుంది. ఫైనాన్షియల్గా కొంచెం రికవరీ అనేది బెటర్గా ఉంటుంది. వ్యాపార పరంగా మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ పరంగాను కొంచెం ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ అనేది పొందగలుగుతారు. ఈ రాశి వారికి ముఖ్యంగా జన్మరాశిలో ఉండేటువంటి శని వైవాహిక జీవితంలోనూ మనస్పర్ధలు గురి చేసే విధంగా ఉంటాడు. ఆ విషయంలో గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్స్లో అధికమైనటువంటి ఖర్చు, దుబారా ఖర్చు అనేది వెంటాడే విధంగా ఉంటుంది. ఏ విధంగా ఖర్చును ఆపుదామని చెప్పి మీరు చేస్తున్నా సరే ఏదో విధంగా ఆ ఖర్చు అనేది ఈ యొక్క నీటి ట్యాంక్కి ఎలాగైతే చిల్లుబడి నీరు పోయినట్లుగా అదేవిధంగా ఏదో విధంగా డబ్బు అనేది ఖర్చు అవుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేవి కూడా అవసరంగా ఉంటుంది. ఈ రాశి వారికి ధైర్యం అనేది విషయంలో సన్నగిల్లేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి, మరియు అదేవిధంగా భాతృ సంబంధితమైన విషయాల్లో అనవసరమైనటువంటి తగాదాలు, మానసికమైనటువంటి బాధను క్రియేట్ చేసే విధంగా ఉంటుంది. మీరు వెళ్ళి ఎప్పుడు మీ దగ్గరికి వచ్చి లక్షల లక్షల డబ్బులు అప్పు తీసుకొని పోయేటువంటి వారు మీ దగ్గరికి వచ్చేసి మీరు 10 రూపాయలు అడిగితే మిమ్మల్ని మీ డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నా సరే మిమ్మల్ని చిన్నబూచేటట్టుగా మాట్లాడేటువంటి పరిస్థితి అనేది సమాజంలో ఉండేటువంటి గుణం మీకు కళ్ళ ముందు కనిపిస్తుంది. శని టెస్టింగ్ ప్లానెట్గానే చెప్తారన్నమాట. అంటే మిమ్మల్ని టెస్ట్ చేసి రిజల్ట్స్ ఇచ్చేటువంటి వాడు, మనుషుల యొక్క మనస్తత్వాలను మీ ముందు నిరూపించేటువంటి వాడే ఈ యొక్క శనిగా చెప్పడం జరుగుతుంది. మీ దగ్గర ఉండేటువంటి డబ్బులను మరి అదేవిధంగా మీకు ఉండేటువంటి కీర్తిని అపకీర్తి చేసేటువంటి వారు మీ చుట్టూ ఉంటారు. ఆ విషయాన్ని మీరు గమనించగలుగుతారు. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి, సామాన్యమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీరు చేసేటువంటి పనులు, మీరు చేసేటువంటి ఉద్యోగాన్ని మీ పక్కన ఉండేటువంటి వారు గమనిస్తూ ఉన్నతాధికారులకి చెప్తూ వారి మెప్పు పొందడానికి ప్రయత్నిస్తారు. మీరు పక్కన ఉండేటప్పుడేమో మీరు సూపర్ డూపర్ అని చెప్పి చెప్తూ మీ పని అయిపోయిన తర్వాత మీ గురించే నెగిటివ్గా ఉన్నతాధికారులకు చెప్తూ వారి మెప్పు పొందడానికి చేసేటువంటి ప్రయత్నాన్ని మీరు ఒక కంట కనిపెట్టాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దానిలో విజయాన్ని సాధించగలుగుతారు. వారికి సరైనటువంటి గుణపాఠం చెప్పాలనుకుంటారు. సమయం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఉన్నతాధికారులు మెప్పు మరి అదేవిధంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాన్ని ద్వితీయార్థంలో ఏర్పరచుకోగలుగుతారు. రాజకీయమైనటువంటి ప్రతికూలతలు చుట్టుముడుతూ ఉంటాయి ఈ రాశి వారికి. మీరు చేయాలనుకున్నటువంటి పనికి నిర్మోహమాటంగా చేసేటువంటి మనస్తత్వం ఉన్నా సరే గతంలో జరిగినటువంటి పరిణామాలు, రాజకీయమైనటువంటి వ్యతిరేకత నుంచి బయటకు రావడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి చుట్టూ ఉండేటువంటి శత్రువుల నుంచి ఎలాగైనా సరే బయటికి రావాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఉండేటువంటి శత్రువులు, ఉద్యోగపరంగా, రాజకీయంగా శత్రువులు అనేవారు కొంచెం ఎక్కువగా అవుతూ ఉంటారు. అంతర్లీనంగా బయటికి కనపడనటువంటి శత్రువులు ఎక్కువగా అవుతూ ఉంటారు. కోర్టు సంబంధితమైన వ్యవహారాలు మరియు అదేవిధంగా రాజకీయమైనటువంటి వ్యతిరేకతలు, అనవసరమైనటువంటి కోర్టు పంచాయతీలు, మధ్యవర్తి పంచాయతీలు మానసికమైనటువంటి స్థితిని బాధను కలిగించే విధంగా ఉంటుంది. రాశివారు నాకు ఇష్టం లేదు అని చెప్పినా సరే మధ్యవర్తి పంచాయతీలకి పిలిచి మీకు ఉన్నటువంటి మర్యాదను పోగొట్టడానికి కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారి నుంచి జాగరూకత అనేది ఈ సంవత్సరం ఈ రాశి వారికి చాలా అత్యంత ఆవశ్యకత. మరియు అదేవిధంగా విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు ప్రథమార్థంలో మిశ్రమంగా ఉంది. ద్వితీయార్థంలో ఈ రాశి వారికి కొంచెం సానుకూలపడే విధంగా ఉంది. ఆరోగ్యపరంగా కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు, స్పెట్స్ రావడానికి ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఎక్కువగా అవకాశం అనేది గోచరిస్తూ ఉన్నది. అంతర్లీనంగా ఉండేటువంటి వ్యాధుల గురించి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా మెడికల్ చెకప్స్ కూడా చేయించుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎక్కువగా ఆశించి భంగపడేటువంటి పరిస్థితి ఒక్కోసారి గోచరిస్తూ ఉంది. వివాహ ప్రయత్నాలకి, సంతానాభివృద్ధికి ద్వితీయార్థంలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారు రొటేషన్ విషయంలో కొన్ని కష్టాలు అనేవి ఎదురవుతారు. సమయానికి డబ్బు రావాల్సిన డబ్బు రాక కొన్ని కష్టాలు అనేవి ఎదురవుతాయి. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా సిమెంటు, స్టీలు మరియు ఐరన్ ఇవి మెటల్స్ నుంచి దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మరియు అదేవిధంగా కర్షక రంగంలో ఉండేటువంటి వారికి ప్లంబింగ్, ఎలక్ట్రికల్, మోటార్, మెకానిక్స్ వీళ్ళందరికీ కూడా ప్రథమార్థంలో మిశ్రమంగాను ద్వితీయార్థంలో అనుకూలంగాను ఉంటుంది. మరియు అదేవిధంగా రాజకీయంగా ఉండేటువంటి వారికి ప్రథమార్థంలో మిశ్రమంగాను ద్వితీయార్థంలో అనుకూలంగా ఉంటుంది. పురోహితులకి, పుస్తక రంగ ముద్రణలో పనిచేస్తున్నటువంటి వారికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి వారికి మరియు ఉద్యోగపరంగా సాఫ్ట్వేర్ రంగ నిపుణులకి, ఫార్మస్యూటికల్ రంగంలో ఉండేటువంటి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలే, సామాన్యమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారు బ్యూటీషియన్స్, టెక్నీషియన్స్ మరియు అదేవిధంగా ఎవరైతే పౌల్ట్రీ రంగ నిపుణులకి, డీలర్స్కి, మరియు మాంసపు దుకాణం వాళ్ళకి, వీరందరికీ కూడా ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఫార్మాస్యూటికల్ మందుల దుకాణాల వారికి, డిస్ట్రిబ్యూటర్లకి, మీడియేటర్లకి వీరికి కూడా ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలోనే ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. సినిమా యాక్టర్లకి, సినిమా టెక్నీషియన్స్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి, సినిమా డ్యాన్సర్లకి మరియు అదేవిధంగా ఆర్టిస్టులకి, యూట్యూబ్ ఛానల్ నిర్వాహకులకి, గవర్నమెంట్ రిలేటెడ్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వారికి ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా ముఖ్యంగా ద్వితీయార్థంలో ఎక్కువగా ఉంటుంది, ప్రథమార్థంలో సామాన్యమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని చూద్దాం. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావంలో జన్మరాశిలోకి వచ్చేటువంటి శని అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. మీ యొక్క జాతకరీత్యా శని ఉచ్చస్థానంలో ఉండి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేయటం, ఇనుము దానం చేయండి, లేకపోతే నల్లటి కంబలి ఎవరికన్నా సరే అనాథాశ్ర శరణాలయంలో కానీ దేవాలయంలో కానీ దానం చేయండి, నల్ల నువ్వులు దానం చేయండి. వాటితో పాటు నువ్వుల నూనెతో శనికి తైలాభిషేకం చేయించండి. ఇది అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తుంది. 2.5 సంవత్సరాలు, ఇంకా 2.5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఉంది కాబట్టి బ్లాక్ సాఫైర్ కాకి నీలాన్ని ధరించండి. మీ యొక్క పొడగాటి వేలు ఏదైతే ఉందో, అంటే గురువు వేలు, గురుస్థానం పక్కన ఉన్నటువంటి వేలుకు ధరించండి. సిల్వర్లో పెట్టుకోండి, అది పెద్ద ఖర్చు కూడా ఏం కాదు. మానసికమైనటువంటి బాధల నుంచి విముక్తిని అనేది ఇవ్వగలుగుతుంది. ఉద్యోగపరంగా అభివృద్ధిని ఇవ్వగలుగుతుంది. దీంతో పాటు రాహుకేతువుల యొక్క స్థితి కూడా ఈ రాశి వారికి అంత అనుకూలంగా లేదు. కాబట్టి దుర్గాదేవిని పూజించండి. ప్రయాణ సంబంధితమైన విషయాల్లో, వైవాహిక జీవితంలో అనుకూలత కోసం వెంకటేశ్వర స్వామిని, దాంతోపాటు వినాయకుడిని కూడా పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయటం, వటవృక్షం కింద దీపారాధన చేయటం విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతారు. మేధా దక్షిణామూర్తిని దర్శించండి. మరి త్రికోటేశ్వర స్వామి దేవాలయ దర్శనం, కోటప్పకొండ దర్శనం అనేది మేధా దక్షిణామూర్తి జ్ఞానాన్ని విద్యార్థులకి, విద్యా జ్ఞానం కోరుకునేటువంటి వారికి పూర్తిగా ఇవ్వగలుగుతాడు. స్వస్తి.